మూడో దశ ఎన్నికలు జరుగుతున్న వేళ ఒక్కొక్కరు బయటపడుతున్నారు. అనలిస్ట్ పార్థసారథి గారు అందించిన ఆర్టికల్ ఇది. వెస్ట్ బెంగాల్ కాంగ్రెస్ నాయకుడు అధీర్ రంజన్ చౌదరి, ఢిల్లీ కాంగ్రెస్ చీఫ్ అరవిందర్ సింగ్ లవ్లీ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ కంటే కూడా ప్రో బీజేపీ టాక్స్ చేస్తూ ఉన్నారు. ముందుగా వెస్ట్ బెంగాల్ కాంగ్రెస్ నాయకుడు అధీర్ రంజన్ చౌదరి ఏమన్నారు అనే విషయాన్ని పరిశీలిస్తే, వెస్ట్ బెంగాల్ ఓటర్లకు నా విజ్ఞప్తి ఏంటంటే, కాంగ్రెస్కి ఓటు వేయడం ఇష్టం లేకపోతే బీజేపీకి ఓటు వేయండి, కానీ టీఎంసీకి ఓటు వేయకండి అని కోరుతున్నాను అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్లో ఉన్న ఒక తికమకకి నిదర్శనం ఇది. ఎంత కన్ఫ్యూజన్ ఉంటే అధీర్ రంజన్ ఇలా మాట్లాడతాడు. అధీర్ రంజన్ చౌదరి ఎవరు? West Bengal Congress party chief, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు. వెస్ట్ బెంగాల్లోని బెరహంపూర్ నియోజకవర్గం నుండి లోక్సభకి వరుసగా ఎన్నిక అవుతూ వస్తున్నటువంటి వ్యక్తి. వెస్ట్ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలమైన నాయకుడు కూడా. బెరహంపూర్లో ఎన్నికల ప్రచారానికి సోనియా, రాహుల్ ప్రచారం చేయకపోయినా సొంతంగా ప్రచారం చేసుకుని గెలుస్తూ వస్తున్నటువంటి బలమైన లీడర్, ముఖ్యంగా సోనియాకి రైట్ హ్యాండ్. అలాంటి అధీర్ రంజన్ చౌదరి ఎందుకు ఇలా తిరగబడేలాగా వ్యాఖ్య చేశారు? పొరపాటున చేశారా, లేకపోతే సోయ ఉండి చేశారా? ఇండి కూటమిలో టీఎంసీ ఉండటం అధీర్ రంజన్కి ఇష్టం లేదు. మొదటి నుంచి మమతను వ్యతిరేకిస్తూ వస్తున్నాడు. కాంగ్రెస్ టీఎంసీతో పొత్తు పెట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు సోనియా దగ్గర మొత్తుకున్నాడు, పొత్తు కోసం చర్చలు జరపవద్దు అని. కానీ సోనియా మాత్రం రాహుల్ గాంధీ దగ్గరకు వెళ్ళి చెప్పమని తప్పుకుంది. అధీర్ రంజన్ తెలుసు రాహుల్ దగ్గరికి వెళ్తే ఏమవుతుందో అని, నిశ్శబ్దంగా ఉండిపోయాడు. తీరా పోలింగ్ దగ్గర పడే సమయంలో ఈ విధంగా నోరు జారినట్లుగా నోరు విప్పాడు. అధీర్ రంజన్ ఆలోచన ఏమిటంటే, బెంగాల్లో కాంగ్రెస్ గెలిచే 2 సీట్ల వల్ల లోక్సభలో జరిగేది ఏమీ ఉండదు. అటువంటప్పుడు డబ్బు ఖర్చు పెట్టి గెలవడం దేనికోసం? అదేదో బీజేపీకి మరో 2 సీట్లు అదనంగా వస్తే మమతను ఒక ఆట ఆడుకుంటుంది. ఇదే అధీర్ రంజన్ ఆలోచన. ఉన్నది 4% ఓట్లే అయినా అవి చీలి టీఎంసీకి పడకుండా బీజేపీకి మళ్లించటమే అధీర్ రంజన్ ప్లాన్. అధీర్ రంజన్ ప్రకటనతో కాంగ్రెస్ కార్యకర్తలలో కూడా గందరగోళం నెలకొన్నది అన్నది వాస్తవం. ఇక టీఎంసీకి కూడా బీజేపీ వైరస్ సోకింది అనే కామెంట్ విషయానికి వద్దాం. మొన్న టీఎంసీ జనరల్ సెక్రటరీ అయినటువంటి కుణాల్ ఘోష్ను సస్పెండ్ చేసింది మమత. ఒక ప్రైవేట్ పార్టీలో పాల్గొన్నటువంటి కుణాల్ ఘోష్ తన అనుచరులతో మాట్లాడుతూ ఉత్తర బెంగాల్ లోక్సభ బీజేపీ అభ్యర్థి అయినటువంటి తపస్ రాయను పొగడ్తలతో ముంచెత్తాడు. వార్త మమత చెవిన పడింది. అంతే, కుణాల్ ఘోష్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. సో వెస్ట్ బెంగాల్లో బీజేపీ లీడింగ్లో ఉన్నది అన్నది ఇక్కడ సత్యమవుతున్న విషయం.
మమత నిరంకుశ పాలన క్రింద ప్రజలు తీవ్ర అసహనంతో ఉన్నారు. సొంత పార్టీ వాళ్ళతో పాటుగా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విషయాన్ని వెల్లడి చేస్తూ ఉంది. ఇదేదో జర్నలిస్టులు చెప్తున్నది కాదు. బీజేపీ గెలిచిన తర్వాత తమకు రక్షణ ఇస్తుంది అనే భరోసా కనుక ఇస్తే 30 సీట్లలో గెలుపుని ఇస్తారు వెస్ట్ బెంగాల్ ఓటర్లు. బీజేపీ నాయకత్వం ఆ భరోసా గట్టిగా ఇస్తే బెంగాల్లో క్లీన్ స్వీప్ చేయగలదు BJP. Next, Delhi Congress Arvind Singh Lovely తన అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన సంగతి మనం చూసాం. అరవిందర్కి ఆమ్ ఆద్మీ పార్టీతో కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేకనే రాజీనామా చేశాడు. పైకి ఒక మామూలు కార్యకర్తగా పనిచేస్తాను అని అంటున్నా బీజేపీలోకి చేరతాడు అని వార్తలు వస్తున్నాయి. అఫ్కోర్స్ కాంగ్రెస్కి ఢిల్లీలో పట్టుపోయి చాలా కాలమైంది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ దిశానిర్దేశం చేసేవాళ్ళు లేక వెలవెలబోయింది. సునీత కేజ్రీవాల్ కాంగ్రెస్ మీద ఆధారపడి పనిచేస్తున్నారు తప్పితే సరైన వ్యూహం లేదు. ఢిల్లీలో కూడా బీజేపీ క్లీన్ స్వీప్ చేసే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి as per the reports. ED మొదటిసారి సమన్లు ఇచ్చినప్పుడు కేజ్రీవాల్ హాజరై ఉంటే ఈ పాటికి కొంచెం క్లారిటీ ఉండేది. కానీ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఇప్పుడు జైల్లో ఉండాల్సి వచ్చింది. మొత్తంగా ఇది విశ్లేషణ. దీనిపై మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.